వర్కింగ్ కమిటీలో ఉన్నటువంటి కమిటీ సభ్యులు కూడా మరి నాకు సహకారులుగా ఉన్నటువంటి వ్యక్తుల్ని కొంతమందిని మనం ఈ యొక్క వార్షికోత్సవ సందర్భంగా వాళ్ళని గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం మనకెంతో ఉంది. ఎందుకంటే వాళ్ళ సహాయ సహకారాలు కూడా మనకెంతో అవసరం. అలాగే మరి బంగారు షాప్ రాంబాబు సార్ కూడా మన మధ్యలోకి వచ్చారు. వాళ్ళు కూడా మా వంతు సహాయాన్ని కొంత మీకు అందిస్తూ మేము కూడా సహాయపడతామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే మరి వెంకటాపురంలో ఉన్నటువంటి నేతాజీ సార్ కూడా మన మధ్యలోకి రావడం జరిగింది. మీరు ఒక్కరే కాదమ్మా, మీ వంతు మీరు చేసేటువంటి పనిలో మేము కూడా మా వంతు సహాయ సహకారాలు మేము కూడా మా పేదవాళ్ళైన వృద్ధులకు మేము అందిస్తామనేటువంటి ఆలోచనతో వాళ్ళు కూడా మరి మీ అందరికీ కూడా వాళ్ళకు తోచిన సహాయం చేయడానికి వాళ్ళు కూడా వచ్చిండ్రు. వాళ్ళని బట్టి మరి ఎంతగానో కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. అయితే నేను ముఖ్యంగా మాట్లాడాల్సిన విషయం ఏంటంటే, నేను ఎప్పుడైతే ఈ యొక్క 6-7 సంవత్సరాలు నాకు మేమున్నాము, నువ్వు భయపడకు, ధైర్యంగా ఉండు అని నాకు వర్కింగ్ కమిటీలో ఉన్నటువంటి ఇద్దరు వ్యక్తుల్ని మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం. ఒకరు వచ్చేసి మునిగెల నాగేశ్వరరావు గారు. మునిగెల నాగేశ్వరరావు గారు ఈరోజు మన మధ్యలో లేరు. తను 2018లో ఫస్ట్ వార్షికోత్సవం నేను చేసినప్పుడు, నేను వార్షికోత్సవానికి ముందు మరి వర్కింగ్ కమిటీగా కొంతమందిని నేను ఎన్నుకోవడం జరిగింది. అందులో ఆ కమిటీలో తను ఉన్నాడు. అయితే ఆ అన్నయ్య అయితే నాకు ప్రతి విషయంలోనూ హెల్ప్గా ఉంటూ ఏ పనైనా అక్క నేనున్నాను భయపడకని కొన్ని రోజుల ముందు నుంచే ఒక ప్రణాళిక వేసుకొని పని విషయంలో కానీ బయట స్పాన్సర్ల విషయం కానీ ప్రతి విషయంలో ముందున్నటువంటి వ్యక్తి ఆ నాగేశ్వరరావు అన్న. ఆ కుటుంబాన్ని ఇప్పుడు మనం ఒక్కసారే మరి ఆ కుటుంబానికి చిన్న సన్మానం చేద్దాం. కాకపోతే వాళ్ళ కుటుంబ పెద్దగా ఇప్పుడు ఆ వ్యక్తి లేకపోయినా కూడా ఆ కుటుంబానికి ఆ లోటు మనం తీర్చలేం, కానీ మన వంతు చిన్న సహాయాన్ని వాళ్ళకి చేద్దామనే ఆలోచనతో మనం ఉన్నాం. ఈమె ఒక వికలాంగురాలేనండి. ఈమె ఒక వికలాంగురాలే. చెవులు సరిగ్గా వినబడవు, మాట కూడా రాదు సరిగ్గా. మరి చిన్న పాప, పాలు తాగే పాప అప్పటి నుంచి మరి ఈమె ఆయన 2 సంవత్సరాలు 3 సంవత్సరాల పిల్లప్పుడు ఆయన చనిపోయిండు. అప్పటి నుంచి కూడా ఈమె మరి ఆ పిల్లని సాక్కుంటూ ఏం తింటుందో ఏం తినట్లేదో తెలియదు, కానీ మరి ఇంతవరకు అయితే వచ్చింది. నాగేశ్వరరావు అన్న చేసిన యొక్క మనకు చేసినటువంటి సహాయాన్ని బట్టి మనం ఆమెను సన్మానించుకుందాం.
పేరమ్మా?
గారిని వాళ్ళ ఆయన జ్ఞాపకార్థంగా సన్మానించడం జరుగుతుంది.
ఓకే.
అలాగే ఆయన చేసేటువంటి వృత్తిని, పనిని గౌరవిస్తూ ఆ పనితో పాటు ఈ యొక్క అనాథాశ్రమంలో గత 7 సంవత్సరాల నుంచి కూడా ఆయన నేనున్నానమ్మా భయపడకు, ప్రతి విషయంలోనూ నాకు ధైర్యం చెప్తూ ముందుండి నడిపించినటువంటి వ్యక్తి కర్ణి నాగేశ్వరరావు గారు. ఆ నాగేశ్వరరావు గారి యొక్క భార్య గారిని కూడా మనం పిలిచి చిన్న సన్మానం చేద్దాం.
కర్ణి నాగేశ్వరరావు గారు భార్య. కష్టపడుతూ ఈ కార్యక్రమం నడిపిస్తున్నారు. అలాగే మన పోస్ట్ మాస్టర్ సార్ కొన్ని రెండు మాటలు మాట్లాడాలని కోరుచున్నాను.
ఆశ్రమం 8 సంవత్సరాలు పూర్తి చేసుకోవడం జరుగుతూ ఉంది. సరే, మరి ప్రతి సంవత్సరం దాతలు వాళ్ళకి తోచిన సహాయం చేస్తూ ఆశ్రమాన్ని నిరాటంకంగా ఆపకుండా విజయవంతం చేస్తున్న రాధమ్మ గారికి, మరి వేదిక మీద కూర్చున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా చెప్పాలి అంటే 8 సంవత్సరాలు పూర్తి చేసుకోవటం అనేది చాలా గ్రేటు. ఈ పాత్రాపురంలో అనాథాశ్రమం అనేది చాలా గొప్ప విషయం. కానీ అది పాపం ఒక రాధమ్మ గారి వల్లే అవ్వట్లేదు. ఆమెకు తోడుగా చెప్పారు ఇప్పుడు సీన్ గారు, అందరం సహకరిస్తేనే అవుతుంది. అట్లాగే మరి ఇప్పుడు ఉన్న యువత అనాథాశ్రమం గురించి తెలుసుంటుంది. సరే, మా గతంలో ఉన్న తల్లిదండ్రులకి ఈ విషయాలు తెలియదు. కానీ ఇప్పుడు ఎడ్యుకేట్ పరంగా మనం ఇంప్లిమెంట్ అవుతున్నాం కాబట్టి అనాథలని ఆదుకోవాల్సిన విషయం మన ముందుంది. అందుకనే ఎవరు కూడా ముందుండి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నందుకు కూడా మరి మరొకసారి ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ప్రతి విషయానికి కూడా ముందుండి నేనున్నాను అని చెప్పుకోగల వ్యక్తులు మరి మనకి పాత్రాపురం గ్రామంలో ఉన్నారు. వారి సహకారం కూడా చాలా బాగుంటుంది. ఇంకా ముందుకు పోవాలని చెప్పి ఈ ఆశ్రమాన్ని ఇంకా దిగ్విజయంగా అనాథలకి మన వంతు సహాయ సహకారాలు అందిస్తూ మరి ఈ ఆశ్రమాన్ని కూడా ముందుకు నడపాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. తర్వాత ఆశ్రమానికి కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది. మరి ఈ ప్లాట్ఫారం కూడా చేయాలని చెప్పి.